హాయ్ అండి, అందరికీ నమస్తే. మన ఆల్బమ్ పాయింట్ త్రిబుల్ సిక్స్ కొత్త వెర్షన్ వచ్చింది. ఇది ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, ఇన్స్టాల్ చేసుకోవాలి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎప్పుడైనా సరే EditPointIndia డాట్ కామ్లోకి వెళ్ళిన తర్వాత మీకు ఇక్కడ ఒక ఐకాన్ ఉంటుంది. ఇందులోకి వెళ్ళి లాగిన్ అని కొట్టండి. లాగిన్ అని కొట్టిన తర్వాత మీకు ఏదైతే యూజర్ నేమ్, మీ పాస్వర్డ్ మీకు ఉంటుందో ఆ యూజర్ నేమ్తో లాగిన్ అవ్వండి. ఒకవేళ మీది గుర్తు లేకపోతే ఫర్గెట్ పాస్వర్డ్ కొట్టి మీ మెయిల్ ఐడి ఇస్తే మీ మెయిల్కి పాస్వర్డ్ అనేది వస్తుంది. లాగిన్ అయిన తర్వాత మీకు ఇలా మీ అకౌంట్ వస్తుంది. లేదు అనుకుంటే ఇక్కడికి వెళ్ళి your account click చేసినా కూడా మీకు ఇలా వస్తుంది. దీంట్లోకి వెళ్ళి డౌన్లోడ్స్లోకి వెళ్ళారు అంటే ఆల్బమ్ పాయింట్ త్రిబుల్ సిక్స్ అనేది మీకు ఉంటుంది. అప్లికేషన్ కీస్లో ఆల్రెడీ మీ కీ ఏదైనా ఫైవ్ సిక్స్ పాయింట్ ట్వెల్వ్ ఉంది అంటే మాత్రం మీకు అప్డేట్ అయిపోతుంది. కానీ ఫైవ్ పాయింట్ జీరో మాత్రం కంపల్సరీ పేమెంట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇక్కడ నుంచి మీరు డౌన్లోడ్స్లోకి వెళ్ళి ఇక్కడ మీరు డౌన్లోడ్ క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఈ డౌన్లోడ్ అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ మనకి డౌన్లోడ్ అయిపోయిందండి. ఈ డౌన్లోడ్ అయిపోయిన దాన్ని క్లిక్ చేసేసుకొని మీకు డౌన్లోడ్స్లో ఉంటుంది. ఎక్స్ట్రా హెయిర్ అన్న తర్వాత మీకు ఒక ఈఎక్సీ అనేది ఇక్కడ డౌన్లోడ్ అవుతుంది. ఇందులో సేమ్ పాత డేటా లింక్స్ అనేది ఉంటుంది. మేము కొత్తగా ఇందులో కూడా అప్డేట్ చేసాము. అది కూడా ఎలా అనేది మేము చూపిస్తాను. జస్ట్ ఇక్కడ నుంచి సెటప్ కొడితే సరిపోతుంది. పాతది అన్ఇన్స్టాల్ చేయాల్సిన అవసరం లేదు. అది అలాగే ఉంచేసి మీరు నెక్స్ట్ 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 క్లిక్ చేయండి. మీకు సాఫ్ట్వేర్ అనేది మీకు సెటప్ అవుతూ ఉంటుంది. ఇక్కడ చూడండి, version six point double six అని ఉంటుంది. ఇది మీకు డైరెక్ట్గా ఇన్స్టలేషన్ అయిపోతుంది. అయిపోయింది. ఇప్పుడు డెస్క్టాప్ మీదకి వెళ్తే మీకు ఈఎక్సీ అనేది ఇక్కడ ఉంటుంది చూడండి, ఉందా? మీరు ఓపెన్ చేయగానే డైరెక్ట్గా ఓపెన్ అయిపోతుంది. ఇక్కడ version six point double six అని కనిపిస్తూ ఉంటుంది. ఇది ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి. ఇక్కడ మీకు ఆల్రెడీ పాత ఏవైనా ఉంటే పాత వాటిని కాకుండా ఇక్కడ నుంచి కొత్తవి క్రియేట్ చేసుకోండి. నేను ఒక ప్రాజెక్ట్ క్రియేట్ చేశాను, కొత్త ప్రాజెక్ట్ క్రియేట్ చేశాను. ఆ ప్రాజెక్ట్ నాకు ఇక్కడ ఇంపోర్ట్ అయిపోయింది. మనం చేంజెస్ ఏం చేసాము ఇక్కడ చూడండి. ఫస్ట్ ఇక్కడికి వెళ్తే నేను సెట్టింగ్స్లో ఏం చేశానంటే ఆటో లోడ్ అప్లికేషన్ స్టార్ట్అప్ అని. ఇంతకుముందు మనకి ఏమైంది అంటే డాటా అంతా ఓపెన్ అయ్యేటప్పుడు ప్రతిసారి చెక్ చేస్తున్నాను. ఇప్పుడు అవసరం లేదు. మీకు అలా కావాలి అంటే టిక్ పెట్టుకోండి, అవసరం లేదు అనుకుంటే రీఫ్రెష్ కొడితే వచ్చేస్తుంది. తర్వాత ఇంకొక చేంజెస్ ఏం చేసామంటే కేటగిరీస్ యాడ్ చేస్తాం. మీరు ఇక్కడ చూసుకుంటే కనుక కేటగిరీస్ అనేది ఒక ఫోల్డర్ మనం యాడ్ చేసాము. అలాగే టెంప్లెట్ సైజెస్ కూడా మనం ఇక్కడ యాడ్ చేసాము. ఇవి మనకి ఎక్కడ ఉపయోగపడతాయి అంటే ఇక్కడ టెంప్లెట్స్లోకి వెళ్ళాక ఈ సైజెస్ ఇక్కడ కేటగిరీస్ ఇచ్చాము చూడండి. వెడ్డింగ్ అని, బర్త్డే అని, తర్వాత మనకి హౌస్ వార్మింగ్ అని, ఇలా మనం ఏ సంబంధించినా ఆ సంబంధించిన దానికి పెట్టేసుకుంటే మనకి ఇక్కడ టెంప్లెట్స్లో ఇప్పుడు ఆల్బమ్ పాయింట్ డేటాలోకి వెళ్ళాక టెంప్లెట్స్లో ఆ పేరుతో క్రియేట్ అవుతుంది. ఇప్పుడు ఇక్కడ మనం ఒక టెస్ట్ అని క్రియేట్ చేద్దాము. నేను సెట్టింగ్స్లోకి వెళ్ళాను, కేటగిరీ అన్నాను, ఇక్కడికి వచ్చేసి టెస్టింగ్ అన్నాను. సేవ్ కొట్టగానే ఇది క్లోజ్ చేస్తే మీరు ఇక్కడ చూడండి టెస్టింగ్ అని ఒకటి క్రియేట్ అయిపోయింది. అదే ఆల్బమ్ పాయింట్లో కూడా టెస్టింగ్ అని చెప్పేసి క్రియేట్ అయిపోయింది. మీరు ఈ ఫోల్డర్లో ఎన్ని సబ్ ఫోల్డర్స్ వేసినా కూడా కనిపిస్తుంది. లైక్ ఇలా మీకు సిక్స్ పాయింట్ ట్వంటీ త్రీ ఉన్న వాటిని మీరు డివైడ్ చేసుకోండి. లేఅవుట్ ఏంటిది, బర్త్డే ఏంటిది, ఇవన్నీ కూడా మీరు లేఅవుట్స్ డిజైన్ చేసుకుంటే మీకు ఇందులో ఈ లేఅవుట్స్లోకి వెళ్ళిన తర్వాత నేను చూస్తే single photo, two photo, three photo మొత్తం కూడా ఇక్కడ వచ్చేసాయి. ప్లస్ ఇక్కడ మీకు ఏ సైజు ఉంటే ఆ సైజ్కి డివైడ్ అయిపోయింది. ఆల్ అన్నాం అనుకోండి మొత్తం వచ్చేస్తాయి, ఎన్ని ఉన్నాయో అన్నీ వచ్చేస్తాయి. అక్కర్లేదు నాకు బర్త్డే కావాలంటే బర్త్డే ఎన్ని ఉన్నాయో బర్త్డేకి సంబంధించి మాత్రమే వస్తాయి. ఇది మీకు ఏమవుతుందంటే ఈవెంట్కి చాలా ఈజీ అవుతుంది. ఇది మనం ఒకటి కొత్తగా తయారు చేసిన అప్లికేషన్. టెంప్లెట్స్ అన్నీ కూడా మనము రీఫ్రెష్ చేయాలి అంటే మీరు ఫోల్డర్స్లో సేవ్ చేసుకున్నాక జస్ట్ ఇక్కడికి వచ్చేసి రీఫ్రెష్ ఆల్ కానీ టెంప్లెట్స్ అని కనుక మనం రీఫ్రెష్ కొట్టాము అంటే టెంప్లెట్స్ అన్ని కూడా రీఫ్రెష్ అయిపోతాయి. ఎప్పటిలాగే మీరు మన channel EditPointIndia, Photospot, Photofina ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అండ్ ఈ వీడియోని పది మందికి షేర్ చేయడం కానీ కామెంట్ చేయడం కానీ మీరు మర్చిపోవద్దు. మరి ఎప్పుడు సదా మీ సేవలో మీ ఎడిట్ పాయింట్ రమేష్.